మహాభారతం అరవై రెండు శ్రీకృష్ణుడి రాయబారం. రాయబారం నిమిత్తం హస్తినాపురం చేరుకున్న కృష్ణుడు కౌరవులతో సమావేశాన్ని ఏర్పాటు చేస్తాడు. ధృతరాష్ట్రుడు, భీష్ముడు, ద్రోణుడు, అశ్వత్థామ, కృపాచార్యుడు, కర్ణుడు, దుర్యోధనుడు, అతని సోదరులు అంతా కూడా ఆ సభామందిరంలో ఆసీనులై ఉంటారు. వాళ్లందరి దగ్గర కృష్ణుడు పాండవుల ప్రస్తావనను తీసుకొస్తాడు. అజ్ఞాతవాసం పూర్తి చేసిన పాండవులు కౌరవుల నుంచి కబురు కోసం ఎదురు చూస్తున్నారని చెబుతాడు. అయితే వాళ్లకి ఎలాంటి కబురు చేయకపోగా కౌరవులు కయ్యానికి కాలుదువ్వడం సరికాదని అంటాడు. పాండవులకు అర్ధరాజ్యమిచ్చేది లేదని తేల్చి చెబుతాడు దుర్యోధనుడు. తన వైపున మహావీరులు ఉన్నారని, అందువలన యుద్ధం చేయాలని నిర్ణయించుకున్నామని అంటాడు. రాజ్యంలో అర్ధభాగం ఇవ్వకపోయినా ఐదు ఊళ్ళు ఇవ్వమని అడుగుతాడు కృష్ణుడు. పాండవులలో ఒక్కొక్కరికి ఒక్కో ఊరు ఇవ్వడానికి దుర్యోధనుడు అంగీకరిస్తే వాళ్లను తాను ఒప్పిస్తానని చెబుతాడు. అందుకు కూడా దుర్యోధనుడు నిరాకరిస్తాడు. పాండవులకు అంగుళం భూమి కూడా ఇవ్వనని నిర్మోహమాటంగా తేల్చేస్తాడు. దాంతో ధృతరాష్ట్రుడు, గాంధారి ఇద్దరూ కూడా దుర్యోధనుడికి నచ్చజెప్పడానికి ప్రయత్నిస్తారు. పాండవులకు ఐదు ఊళ్ళు ఇవ్వడం వలన దుర్యోధనుడికి వచ్చే నష్టం ఏమీ లేదని చెబుతారు. యుద్ధం పేరుతో ప్రాణాల మీదకు తెచ్చుకోవద్దని, బిడ్డలపైనే ప్రాణాలు పెట్టుకున్న తల్లిదండ్రులకు మనశ్శాంతి లేకుండా చేయవద్దని కోరతారు. కృష్ణుడు చెప్పిన మాట బాగానే ఉందని, అందుకు అంగీకరిస్తున్నట్టుగా చెప్పమని ఒత్తిడి చేస్తారు. భీష్మ ద్రోణాదులు కూడా దుర్యోధనుడికి హితవాక్యాలు చెబుతారు. అయినా వాళ్లందరి మాటలను దుర్యోధనుడు కొట్టిపారేస్తాడు. అక్కడి పరిస్థితిని కృష్ణుడు ప్రత్యక్షంగా గమనిస్తాడు. పాండవుల విషయంలో కౌరవులు ఎలాంటి సంధికి అంగీకరించని కారణంగా ఇక వాళ్ల మధ్య యుద్ధం తప్పదని కృష్ణుడు చెబుతాడు. సంధి చేయడానికి తన వంతు ప్రయత్నం తాను చేశానని, పెద్దలు కూడా ఆలోచన చేసి దుర్యోధనుడిని ఒప్పించడానికి ప్రయత్నించారని అంటాడు. అయినా అతను ఎంతకీ దిగిరాని కారణంగా తాను తిరిగి వెడుతున్నానని చెబుతాడు. ఇక యుద్ధానికి సిద్ధంగా ఉండమని చెప్పి వెనుదిరుగుతాడు. అలా చివరి నిమిషంలో యుద్ధాన్ని ఆపడానికి కృష్ణుడు చేసిన రాయబారం కూడా విఫలమవుతుంది.